Hi friends, welcome back to Nizam Vantalu. ఎప్పుడు ఇడ్లీ దోశలోకి ఒకే రకమైన చట్నీ చేస్తుంటాం కదండి. అలా కాకుండా ఎర్ర చట్నీని ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, రుచి మాత్రం సూపర్గా ఉంటుందండి. ఇడ్లీ దోశలకు మాత్రం అత్రిపోతుంది. మరి ఈ చట్నీకి ముందుగా అయితే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోండి. ఇందులోకి శనగపప్పు వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్ తీసుకోవాలి. మినపప్పు వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్ తీసుకోండి. కాస్త వీటిని వేయించుకున్న తర్వాత లో ఫ్లేమ్ మీద పెట్టి వేయించేసుకోండి. ఈ విధంగా కాస్త వేయించుకున్న తర్వాత ఇందులోకి పచ్చిమిర్చిని తీసుకోండి. ఈ పచ్చిమిర్చి స్పైసీగా చేస్తే ఈ చట్నీ చాలా రుచిగా ఉంటుందని నేనైతే పచ్చిమిర్చిని ఎక్కువగా యాడ్ చేశానండి. మీరు మాత్రం కొంచెం స్పైసీనెస్ తక్కువగా ఉండాలనుకుంటే కొంచెం తక్కువ తీసుకోండి. ఇందులో పచ్చిమిర్చి ఘాట్లు పెట్టి తీసుకోండి. దీంతో పాటు ఉల్లిపాయ ముక్కలు వచ్చేసి ఒక మీడియం సైజులో ఉన్నటువంటి ఉల్లిపాయలు 2 తీసుకోండి. ఇందులోనే టమాటాలు వచ్చేసి 3 లేదా 4 తీసుకోండి, మీడియం సైజులో ఉన్నటువంటి. ఎండుమిరపకాయలు వచ్చేసి 5 నుంచి 6 వరకు తీసుకోండి. మీరు ఎండుమిరపకాయలు యాడ్ చేసేదైతే కొంచెం పచ్చిమిర్చిని తక్కువగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే వెల్లుల్లి రెబ్బలు కూడా తీసేసుకోండి. 6 నుంచి 7 వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకోండి. ఈ ఎండుమిరపకాయలు తీసుకోవటం వల్ల చట్నీ వచ్చేసి ఎర్రగా వస్తుందండి, చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కాబట్టి నేను ఎండుమిరపకాయలు కూడా కొంచెం యాడ్ చేశాను. దీంతోపాటు చింతపండు వచ్చేసి పులుపుకు తగ్గట్టు తీసుకోండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేసేసి కాస్త మగ్గనివ్వాలి. వీటన్నిటిని కొంచెం ఈ విధంగా మెత్తగా టమాటా మొత్తం మగ్గిపోయిన తర్వాత దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. మామూలుగా అయితే ఇడ్లీ దోశలోకి కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ చేస్తుంటాం కదండి. అలా కాకుండా ఇలా ఎర్ర చట్నీతో ఒకసారి ట్రై చేస్తే రుచి కూడా చాలా బాగుంటుంది. అలా కాకుండా మీకు కొబ్బరి చట్నీ దీంతోపాటు పల్లీ చట్నీ కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి వాచ్ చేయండి. మీకు హోటల్ స్టైల్లో ఎలా అయితే ఉంటుందో అదే విధంగా వస్తుంది చట్నీ టేస్ట్ అయితే. ఇప్పుడు ఇవి కంప్లీట్గా మగ్గిపోయిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం ఉప్పు కలుపుకోండి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఇక్కడ చట్నీ మాత్రం గట్టిగా ఉన్నట్లయితే కొంచెం నీళ్లు మీరు కలుపుకోవచ్చు, మరీ ఎక్కువగా కలపకండి. కొంచెం ఒక చిన్న గ్లాస్తో హాఫ్ గ్లాస్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ చట్నీకి కొంచెం మనం తాలింపేస్తే రుచి మాత్రం సూపర్గా ఉంటుంది. ముందైతే ప్యాన్లోకి ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఇందులోకి తాలింపు గింజలు 1 టేబుల్ స్పూన్ తీసుకోవాలి. దీంతోపాటు ఎండుమిరపకాయలు, కరివేపాకు ఈ విధంగా కొంచెం మనకి ఇవి లో ఫ్లేమ్ మీద పెట్టి వేయించుకున్న తర్వాత ఇది పూర్తిగా చల్లారాలండి. అలానే వేడి ఉన్నప్పుడు ఈ చట్నీ మాత్రం ఇందులోకి తీసుకోవద్దు. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ చట్నీలోకి తీసుకోండి. అలా అయితే రుచి చాలా బాగుంటుందండి. మరీ వేడిగా ఉన్నప్పుడు మీరు కనుక ఈ చట్నీ వేసేస్తే మనకి ఉండల్లాగా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత కొంచెం మన చట్నీని ఇలా కనుక కలుపుకొని తింటే సూపర్ టేస్ట్ అనే చెప్పుకోవాలండి. ఈ టిఫిన్స్లో చేసుకునే చట్నీయే కాకుండా అన్నంలో అప్పటికప్పుడే చేసుకునే చట్నీ రెసిపీస్ కూడా నేను ఇస్తానండి. మీరు మాత్రం ఒకసారి తప్పకుండా వాచ్ చేయండి. మరి ఈసారి మీరు దోశ ఇడ్లీలోకి ఇలా ఎర్ర చట్నీని ట్రై చేసి ఎలా వచ్చిందో ప్లీజ్ నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.